Telling same, Ravindra he came the hard way. He's a very tough leader. And he's doing good. Sometimes we might like, we might dislike certain aspects. Nothing I could know. Not everything has to be appreciated, not everything has to be liked. When it comes to this particular incident, uh, in the major pandemic, అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణ సీఎం రవీంద్రెడ్డి గారు దే హ్యాడ్ దేవర్ నెవర్ నాట్ అన్లైక్ ప్రీవియస్ రెజింగ్ వైసీపీ రజింగ్లో లేరు ఇక్కడ అక్కడ వైసీపీ రజింగ్ వితౌట్ రీజన్ ద పిక్ అప్ ఫైట్ దీ ఇంటి అలా అయ్యో ఇప్పుడు నేను ఒక్కొక్క టికెట్ నేను మొన్నే కనుక్కుంటున్నాను వాళ్ళు అడిగిన ప్రైజెస్ ఏమి ఇస్తా ఉంటే ఊ నో క్యూరియాసిటీ అవసరం సార్ హౌ మచ్ వాజ్ ద సేమ్ టికెట్ అన్నారు సార్ ఈరోజు సెవెంటీ సెవెంటీ ఫైవ్ రూపీస్ టికెట్ విచ్చి సెల్ సెల్నా మీకు వచ్చేటప్పటికి అది మీ ఇక్కడ యాభై రూపాయలు మీకు ఐదు రూపాయలు సార్ ఇక్కడ డెబ్బై ఐదు రూపాయలు పది రూపాయలు మ్యాక్సిమం అంటే నా ఫుట్ఫాల్ ఎక్కువ ఉండేది కానీ ఐదు పదులకి పాతికలకి అన్నారు సార్ తెలంగాణ గవర్నమెంట్ స్నాక్ లైటర్ Benefit shows See, they had given a great engagement, including Salar, uh, all the uh, big films. I think he uh, he's being very courteous. Even for uh, Pushpa, also. They, like, they had given benefit shows and things. So. Is there the records for the creatures? Yeah, yeah I'm thinking uh, double punch with the records for the creators. Uh, But even the, film films. uh నేను ఒక ఓపెనింగ్ రిమార్క్ ఇచ్చాను అది కన్క్లూడ్ దాట్ లెట్ కన్క్లూడ్ రైట్ అల్గ్ రైట్ ఆన్సర్ దే వాజ్ నాన్ యు నోట్ ఇప్పుడు నేను ఫర్ ఎన్ని యాక్టర్ ఇండియా ఈవెన్ ఫర్ అమితాబ్ అమితాబ్ బచ్చన్ గారు ఈవెన్ ఈవెన్ మెన్ హీ కమ్స్ అప్ ఆఫీస్ బిల్డింగ్ జాల్సా ఇన్ బాంబే పీపుల్ కమ్ థ్రా అప్రిషియేట్ దట్స్ అ లవ్ అండ్ అఫెక్షన్ పీపుల్ ఫర్ పీపుల్ హు మేవద్ లైక్ వేరే దేశం ఈవెన్ ఫర్ షారూ ఖాన్ గారు ఇట్స్ నామల్ ఫార్మల్గా మెన్ పీపుల్ అందరు బయటకు వచ్చి అప్రిషియేట్ చేయటం అందరూ చేతిలో కూడా ఒకసారి ఇట్ విల్ కొంచెం టఫ్ ఉంటాను ఎస్పెషల్లీ మచ్ ఎక్స్పెక్టెడ్ ఫిల్మ్ హాస్ రిలీజ్డ్ ఏముండ హీరో వస్తున్నారు అంటే ఎక్కువ ఏమంటారు నాకు దాని ముందు వెనక్కి నాకు తెలియదు ఏది నాకు తెలిసిందంటే ఒక థియేటర్ నేనైతే నేను థియేటర్కి ఎందుకు వెళ్ళాను ఒకటి వాళ్ళ ఫిల్మ్ ఎక్స్పీరియన్స్ని పాడు చేయడం ఎందుకు అని బేసిక్ ఐ థింక్ ఆఫ్టర్ మై థర్డ్ ఫిల్మ్ ఐ స్టాప్ చేయాలి బేసిక్ క్యూరియాసిటీ ఏముంటుంది ఫర్ ఎనీ యాక్టర్ ఇట్ ఈస్ అ టెస్టింగ్ టైం ఫ్రమ్ సింపుల్ హీరో పాయింట్ ఆఫ్ వ్యూ వై మీ అందరూ కనిపించు వై ద హెల్ హీ టు గో టు థియేటర్ ఫ్రమ్ హీరోస్ పర్స్పెక్టివ్ ఐ కెన్ సే నేను ఎందుకు థియేటర్కి వెళ్ళాలనుకుంటాను అంటే హౌ ఐఎమ్ బీంగ్ టెస్టెడ్ ఫిల్మ్ బాగాలేకపోతే తిడతారు ఫిలిం బాగున్నప్పుడు ఐ వాంట్ టు ఫీల్ ద ఎప్రిసియేషన్ స్తు కావాలి ఈవెన్ ఫర్ గాడ్ You have to say you are great. <laughs> the ultimate, if you write an article, the articles are born. See, it's a, appreciation is a part and parcel of any work. So, if a hero goes to theatre, it means he wants to see how his work is being appreciated. That gives him a sense of, no, no matter you give them a thousand crores, hundred crores, it doesn't matter. దట్ అప్రిసియేషన్ ఈ దాన్ని వెనకట్లేదు ఇక ప్రైజ్ ఫ్యాక్టర్ సో ఆ రోజు వెళ్ళినప్పుడు ఐ హ్యాండ్ వస్తుంది ఇది జనరల్గా అందరూ మానేసాం మేబీ ఇట్స్ మచ్ెడ్ సమ్ మేబీ హీ వర్క్ ఫర్ త్రీ ఇయర్స్ మేబీ హీ వాంటెడ్ సేమ్ మేబీ ఐ మేబీ ఇన్ఫార్మ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను పోలీస్ని ఎందుకు తప్పు అంటే ఇప్పుడు నేను మొన్న సమ్టైమ్స్ వీ హ్యావ్ టు లిసన్ టు పోలీస్ ఐ బిన్ టు విజయనగరం మన ఏజెన్సీ ఏరియా వెళ్తా ఉన్నాను వెళ్తా ఉంటే పైకి వెళ్తా అసలు ఇంకా విలేజ్కి వెళ్తాను అని వెళ్తా ఉండే ఆఫ్టర్ ఫోర్ కిలోమీటర్స్ వేసాడు సార్ ప్లీజ్ మీరు ఆగాలి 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 ఆగాలండి నాకు అర్థం అవుతుంది వెళ్ళే కొద్దీ విల్ బీ లైక్ సిట్టింగ్ డాక్స్ అంటే నా నేనొక్కడిని ఉత్సాహం తెల్లటం వేరు నాతో పాటు అధికారులను కూడా ఇబ్బంది పెడతాను అంటే ప్రాబ్లం ఏమవుంది దర్ కుడ్ బి ల్యాండ్ మైన్స్ దెర్ కుడ్ బి స్పెషల్ ఇష్యూ ఫర్ అండ్ ఎన్కౌంటర్ నెక్లెస్ నో అంటే నేను దీ సమ్ టైమ్స్ దీని పోలీస్ విషయం అండర్స్టాండ్ అది ఎక్కడ ఒకసారి నాకు ఇనిపించలేరు మేబీ ఇట్ కుడ్ బి ట్రూ వీ డోంట్ నో దట్ నేను లేదా పోలీస్ హ్యాండిల్ దట్ పాట్ నాకేమనిపించింది అంటే దే కుడ్ హ్ మేడ్ ఎడ్యేట్ అరేంజ్మెంట్స్ మోర్ ప్రిపరేషన్ ఇప్పుడు మేము ఒకసారి ఈవెన్ చిరంజీవి కూడా వెళ్ళేవాళ్ళు ఇప్పుడు ఆయన ఏంటంటే ఇదివరకు ఎలా ఉండేదంటే కల్చర్ నేను అసలు నాకు తెలియని నేను రూడి చేరి నేను మేనేజర్ వెళ్తాను ఎలా వెళ్ళి నాకు తెలిసి చిన్నప్పుడు ఆయన కంప్లీట్గా ముసుగు ఇలా కట్టుకొని అసలు ఎవరిలాగే ఒక్కడి వెళ్ళిపోయాడు యూ వాంట్ అండర్స్టాండ్ ది ఎక్స్పీరియన్స్ ఎవ్రీవన్ హ్యాస్ ఇట్స్ బట్ ఇప్పుడు అలా కుదరట్లేదు నే బీ బికాస్ ఆఫ్ కెమెరా బికాస్ ఆఫ్ యూని ఒకసారి నేను కూడా ఒకసారి కళ్ళు తీసుకొని క్యాబ్ పెట్టుకుని వెళ్తాను ఇక్కడ కళ్ళు చూసి ఇలా ఇట్ మిమ్మల్ని వర్క్ సార్ ఇట్ హ్యాపన్స్ ఇన్ ఏ ఈ ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో ఉన్నట్టు ఇట్ ఈస్ సాడ్ తప్పు స్టాఫ్ చెప్పున్నారు ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఆయన ఆలోచన ఎక్కడ కూర్చొని సినిమా చూస్తున్నారు తెలియలేదు సమ్వన్ మస్ట్ బిన్ బిస్ అంటే ఆ దగ్గర తెలుసు దే దే అడ్రస్ ది ఇష్యూ మనం బేసిక్ సెంటిమెంట్ ఏంటంటే ఇందులో తెలంగాణ ప్రభుత్వాన్ని సాఫ్ట్ గే కొంతమంది కొంటుంది లా ఏంటంటే నేను శాసనసభలో నేనేం చెప్పాను ఇఫ్ఐమెట్ మిస్టేక్ నేను తప్పు చేసిన పనిషన్స్ లా డజెంట్ సే హ హౌ పాపులర్ యు ఆర్ ఆర్ హౌ పవర్ఫుల్ యు ఆర్ డజంట్ కేర్ అందుకనే నేను ఐ సెట్ నేను అందుకని చెప్పాను ఈవెన్ నైట్ హైవ్ మైడ్ మిస్టేక్ ప్లీజ్ పనిష్ అంటే లాస్ట్ షుడ్ నాట్ ట్రీట్ ఈ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వకూడదు నో ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఫర్ ఎనీ దట్స్ లాస్ట్ వాళ్ళు వెళ్ళి ఇది జరగటం వల్ల ఏమైంది జరిగిందంటే జరిగిపోయింది ఒకసారి తెలియదు మనకి మనకి ఒకసారి నాకే కొన్ని పరిస్థితులు ఎలా ఉండదు అక్కడ ఏం జరిగిందో నాకు అర్థం కాదు చదుస్తూ ఉంటారు నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు ఆ పాపం చనిపోయినప్పుడు క్వైట్ పెయిన్ఫుల్ సినిమా ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడడానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక చక్కని సాయంకాలం ది వాంట్ గో బ్యాక్ టు ది హోమ్ ఇంటికి వెళ్ళి ది వాంట్ ఓవర్ డిన్నర్ అందులో ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటే అలాంటి ఈవినింగ్ ఇటువంటి ఒక కుటుంబంలో చాలా బాధాకరం దీనికి ఏమి చేసినాల్సిందంటే గొడుతో పోయేది గొడవలతో అంటే ఆ ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి హీరోకి కూడా తెలియకర్లే మల్లికార్జున గారు కూడా తెలియకర్ల ఇంకా ఎవరైనా వెళ్ళి ఫ్లక్షన్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో మేము ఉన్నామని చెప్పుకున్న లెట్ ఇడ్ బి డైరెక్టర్ లెట్ ఇట్ బి ప్రొడ్యూసర్స్ ఇంటర్ఫిల్ యూనిట్ ఎల్లి చెప్పుకుంటుంటే ఫస్ట్ అది రప్చర్ రప్చవ మేబీ అది చేశారు లేదు నాకు తెలియదు చేశారా అది అలా కాదు మనం అలా కాదు అలా ఇది చిన్నగా చేయకూడదు ఒకసారి ఏమైపోతుందంటే మనం తిట్లు తినాలి ఒకసారి ఇలాంటి సిచ్యువేషన్లో నేను ఇస్తాను ఐ హెడ్ నెవర్ ఫేస్డ్ ఐస్డ్ నేను చనిపోలేదు కానీ నలిగిపోతుంటాం నేనే చాలాసార్లు జర్నలిస్ట్ నలిపి నేను పక్కన అవుతాను ఒకసారి పోలీసులు నలిగిపోతాను నన్ను గార్డ్ చేయడానికి వచ్చిన పోలీస్ అధికారులు నలిగిపోతాం అంటే నేను పక్కన అవుతాను ఒకసారి అంటే అది ఆ ఇన్స్టింట్ రియాక్షన్ అనుకున్నాను ఒకసారి